హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనము డాబా స్టైల్ టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ dhaba style tomato chutney all టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము డాబా స్టైల్ టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ టమాటో చట్నీ ఆల్ టిఫిన్స్లో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లో కానీ, వడల్లో కానీ, ఇడ్లీలో కానీ, బోండాలో కానీ, ఆల్ టిఫిన్స్లోకి ఈ టమాటో చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అది ఎలాగో, ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకున్నానండి. తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ మిక్స్ చేసేసి ఈ ఆయిల్లోకి వేసేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇందులోనే మనము 4-5 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయాయండి. ఇవన్నీ మనము ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ నూనెలోనే మనము ఒక 4 టమాటా ముక్కల్ని, టమాటాలని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 2 ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి రెండు కూడా ఈ నూనెలోకి వేసేసుకొని బాగా వేయించేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. ఇందులోనే 4-5 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. తగినంత చింతపండు వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఇప్పుడు నూనెలో బాగా వేయించేసుకుందామండి.
ఇలా బాగా నూనెలో బాగా వేగిపోవాలండి. ముక్కలన్నీ బాగా వేగిపోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా మిక్సింగ్ జార్లోకి వేసేసుకొని ఒక 2 సార్లు గ్రైండ్ చేసుకున్నామండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ధనియాలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే మనము వేయించి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకున్నామండి. ఇందులోనే మనం తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పచ్చడిని, టమాటో పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం పోపు గింజలతోటి పోపు పెట్టుకొని ఆ పోపుని ఈ పచ్చడిలోకి కలిపి మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం పచ్చడిలోకి పోపు గింజలతో పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కాక పోపు గింజలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. నేను హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ కట్ చేసి వేసుకున్నానండి. ఈ పోపు గింజలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇలా బాగా 1 మినిట్ వేయించుకోవాలండి. ఈ తాలింపు గింజలు అన్నీ కూడా ఇలా బాగా వేపుకోవాలండి. ఇప్పుడు తాలింపు అంతా కూడా వేగిపోయిందండి. ఈ తాలింపుని తీసుకొని ఇప్పుడు మనము ఇందాక టమాటా చట్నీ మనం బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఈ తాలింపుని ఈ టమాటా చట్నీలోకి వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఇది దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, వడలో కానీ, ఆల్ టిఫిన్స్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగానే మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.